మన తాండూరు న్యూస్ కి స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో నేడు తాండూరు పట్టణంలోని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి విజయలక్ష్మి పండిత్ తన నివాసంలో కార్యకర్తలతో కలిసి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో చేవెళ్ల ప- కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రంజిత్ రెడ్డికి సిపిఐ పార్టీ సంపూర్ణ మద్దతు ప్రకటించినట్లు తెలిపారు. మతతత్వ పార్టీలతో దేశానికి ప్రమాదమని అట్టి పార్టీలను ప్రజలు ఓడించాలని ఆమె పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిపిఐ తాండూరు టౌన్ సెక్రటరీ మునీర్ అహ్మద్, మాజీ కౌన్సిలర్ హసీనా, ఏఐటియుసి జిల్లా కార్యదర్శి రవీందర్, మహిళా సమైక్య నాయకులు నసీమా బేగం, జగదాంబ, రాణి మరియు పార్టీ నాయకులు యాదప్ప, రాజేందర్, దస్తప్ప, అజయ్, వీరేందర్, సావిత్రి తదితరులు పాల్గొన్నారు.
ये तांडूर की और तेलंगाना की आवाम से गुजारिश की जाती है, तमाम उम्मीदवारों को कामयाब करें। खासकर तांडूर के चेवेल्ला हल्के पार्लिमानी से उम्मीदवार जीत रंजीत रेड्डी साहब को अच्छी मेजॉरिटी से जीत हासिल कराएं।
సిపిఐ కాంగ్రెస్ కాంగ్రెస్కి మధ్య పొత్తు ఉండి ఒక ఎమ్మెల్యే కూడా కొత్తగూడెం మన సాంబశివరావు గారు స్టేట్ సెక్రటరీ గారు గెలవడం జరిగింది. అదేవిధంగా మనకు ఒక చోట వాళ్ళు మద్దతు తెలిపితే మొత్తం రాష్ట్రంలో కూడా సిపిఐ వారికి కాంగ్రెస్కి మద్దతు తెలపడం జరిగింది. ఎలక్షన్లలో గెలవడం కూడా జరిగింది. ఇద్దరు భాగస్వామ్యంతో మేము వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు అధికారంలోకి వచ్చి, అయితే మేము కమ్యూనిస్టు పార్టీగా మత సామరస్యం ఉండాలని చెప్పి దేశం లోపల అభివృద్ధి జరగాలని చెప్పేసి ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా కాపాడబడాలని చెప్పేసి, ఎందుకంటే ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరాగాంధీకి పై ఒత్తిడి తీసుకొని వచ్చి కమ్యూనిస్టు పార్టీగా తీసుకొని వచ్చిన తర్వాత బ్యాంకులను జాతీయం చేయడం కానీ ఇతరత్ర కూడా జాతీయం చేయడం ద్వారా మన అంటే ఈ ప్రజాస్వామ్య దేశం లోపల మొత్తము ప్రభుత్వం ప్రభుత్వంలో ఉండే అన్నీ కూడా ప్రజలదే, ప్రజలకు చెందాలని చెప్పేసి ప్రభుత్వ రంగ సంస్థలు అంటే ప్రజల సంస్థల్లాగా ఉంటాయని చెప్పేసి ఆ రోజు కూడా అటువంటి నిర్ణయం తీసుకున్నాం. మా ఒత్తిడి మేరకి వారు అప్పుడు జాతీయం చేయడం జరిగింది. తర్వాత కూడా యూపీఏ ఒకటిలో కమ్యూనిస్ట్ గవర్న కమ్యూనిస్టుల సహకారంతో ప్రభుత్వంలోకి వచ్చినప్పుడు అప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ పైన ఒత్తిడి తీసుకొని వచ్చి రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కానీ లేకపోతే ఇప్పుడు మన ఉపాధి హామీ పథకం కూడా కమ్యూనిస్టు పార్టీల ప్రతిపాదన మేరకే కాంగ్రెస్ యూపీఏ వన్ లోపల తీసుకొని రావడం జరిగింది. అయితే తర్వాత కూడా ఇది మేము ఈ దేశం లోపల మత సామరస్యం ఉండాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ప్రజాస్వామ్యయుతంగా ఇక్కడ స్వేచ్ఛ స్వాతంత్రాలతోటి బతకాలని చెప్పేసి ఏకైక లక్ష్యంగా మేము పనిచేస్తున్న పార్టీ మాది. ఇందులోనే భాగంగా ఇప్పుడు ఈ మతతత్వ బీజేపీ పార్టీ మనకు ఎంతసేపు అభివృద్ధి ఇది ఈ పని చేసినామని చెప్పి ప్రజలకు చెప్పడం కాక ఎంతసేపు ఎలక్షన్లు వచ్చినాయంటే అదొక గుడి, రాముని గుడి, లేకపోతే రాముణ్ణి ఓడిస్తారా రాముణ్ణి గెలిపిస్తారా అనేది ఇటువంటి అంటే దేవుణ్ణి రాజకీయంలోకి తీసుకురావడం అనేది ఇది అసలు సహించరానిది. ఎందుకంటే అందరికీ కూడా మాకందరికీ కూడా దేవుని పట్ల శ్రద్ధ భక్తి ఉన్నది చాలా మందికి ఉంటుంది. ఆ దాన్ని మనము దేవుణ్ణి రాజకీయంలోకి తీసుకురావడం, లేకపోతే ఇంకా ఏ ఇతర పార్టీలు కూడా ఇంకా ఇంకొక మతమైనా కూడా అంటే దీని లోపల రాజకీయం లోపల దేవుళ్ళని తీసుకురావడం అనేది అసలు ఇది ఎలక్షన్ కమిషన్ కూడా ఇటువంటివన్నిటిని చూసి కూడా నిర్లక్ష్యం చేయడం, వాటి మీద చర్య తీసుకోకపోవడం అనేది అసలు ఎట్లా చేస్తున్నదో మాకైతే అర్థమైతలేదు. కాకపోతే ఇటు ఇటువంటివి ఎప్పుడు కూడా జరగరాదు. ఏ ఒక్కరు కూడా ఎలక్షన్లో వచ్చిండ్రంటే రాజకీయంలో వచ్చిండ్రంటే వారి అందరినీ కూడా సమానంగా భావించాలి, కుల మతాలకు అతీతంగా అది చేసి అభివృద్ధి చేయాలి, ప్రజల జీవితాలు బాగుపడాలని చెప్పేసి వారికి మంచి వైద్యం, మంచి విద్య, మంచి ఆరోగ్యం, వారికి ఉపాధి, వారికి తినడానికి తిండి, ఉండడానికి నీడ, ఇవన్నీ కూడా ప్రభుత్వం ఒక తండ్రి పాత్ర వహించి ఆలోచన చేయాలి. అంతేకాకుండా మీరు ఏ మాత్రం వాటికి సంబంధం లేకుండా దేవుళ్ళ పేరు మీద రాజకీయం చేయడం అనేది ఎవరు చేసినా కూడా తప్పే, అది ఏ పార్టీలు చేసినా కూడా తప్పే. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ ఇటువంటివి ఈ దేశం లోపల ఉండరాదని చెప్పేసి ఆరో దేశం లోపల ఈ కులం వాళ్ళు ఈ మతం వాళ్ళు వీళ్ళు చేసిండ్రు అనేది లేదు, అందరు కలిసి కట్టుగా చేసిండ్రు. కాబట్టి ఈ దీన్ని మేము నమ్ముతాం. అందులోనే భాగంగా ఈ బీజేపీ వచ్చినప్పటి నుండి కూడా ప్రతి ఎలక్షన్ లోపల ఇదే ఇది ఈ పోకడలే, పైగా పోని ఆ పోకడలతోటి ప్రజలకన్నా ఏమైనా చేస్తున్నారంటే అది ఏ మాత్రం లేదు. అన్నీ కూడా వాళ్లకు ఆదాని అంబానీ అటువంటి ఇంకా ఇరవై మందికి దేశ సంపదనంతా దోచిపెట్టడానికి వాళ్ళ మేలు కోసం. ఎందుకంటే ఇంతకు ముందు కూడా చెప్తుండ్రి, ఇప్పుడు అసలు జనాలకు అర్థం కాక లేకపోతే వాళ్లకు ఏదో భక్తి ముసుగు లోపల వాళ్ళు చేయడం ద్వారా కానీ, లేకపోతే ఇంతకు ముందు చెప్తుండ్రి జనాలే మన ఎస్సీలు లేకపోతే పేద జనాలు చెప్తుండ్రి స్థలాన్ని ఏ ఒక్కరికి ఇవ్వకుండా అట్లనే కాలయాపన చేసిండ్రు. ఇప్పుడు ఈ ఈ ఇండ్లు కూడా ఇప్పుడు నాలుగైదు వేల మంది పేదలు తాండూరు, ఇక్కడ తాండూరు ప్రాంతంలో ఉంటారు. ఒక తాండూరులోనే అంతమందికి కూడా ఇంటి స్థలాలు ఇవ్వాలి. పక్కన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే జగన్ గారు ఎట్లా ఇస్తున్నారు, వాళ్ళకందరికీ కూడా లక్షల ఇండ్లు ఇస్తున్నారు. ఒక ఐదు సంవత్సరంలోనే వాళ్ళకి సాధ్యమైంది. మన దగ్గర పది సంవత్సరాలు దాటిపోయినా కూడా ఏ ఒక్క పేదవాళ్లకు ఇల్లు, ఇంటి స్థలం రాలేదు, ఇక్కడ ఊర్లల్లో కూడా రాలేదు. కాబట్టి అట్ ప్రతి ఒక్కరికి ఏ కొంతమందికే ఇచ్చేసి కాకుండా పేదలు ఎవరు ఉంటే, నిరుపేదలు ఇండ్లు లేని వాళ్ళు ఉంటే వాళ్లకు ఇండ్లు ఇవ్వాలి. ఈ ప్రభుత్వంకి ఖచ్చితంగా మేము కూడా విజ్ఞప్తులు చేస్తాం. విజ్ఞప్తులు చేసినా పట్టించుకోకపోతే తర్వాత పోరాటాలు.